ఏదైతే కొన్ని సంఘటనలు బోనాలకు తీసుకెళ్ళి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని జరుగుతున్నాయి, చంపేయడం కావచ్చు, మీ దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని అవకాశంగా తీసుకొని ఇన్ని జరుగుతున్నా మీలో ఎందుకు ఇంకా మార్పు రావట్లేదంటే ఏం చెప్తారు?
నేను ఎప్పుడు బోనాలకి వెళ్ళలేదు.
ప్రేమ గుడ్డిది అంటారు, అంటే ప్రేమ గుడ్డిది. ఇంకోటి థింగ్ ఏంటంటే మా జీవితాలు ఒంటరి జీవితాలు, తల్లిదండ్రులు ప్రేమ లేదు, సొసైటీలో యాక్సెప్టెన్స్ లేదు, సొసైటీ ఎప్పుడు చిన్న చూపు చూస్తుంది, చేదరించుకుంటుంది, చిత్కరించుకుంటుంది. అలాంటప్పుడు ఒక అబ్బాయి వచ్చేసి నేనున్నానంటాడు, గోరుముద్దలు తిప్పిస్తాడు. అప్పుడు గుడ్డిగా నమ్మేస్తారు, తనే ప్రపంచం, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు అనుకుంటాడు. తెలియదు కదా, ఇప్పుడు మేకపోతుకు కూడా తెలియదు కదా బలిచ్చే వరకు నన్ను బలిస్తున్నారని. బాగా మేపుతారు బలియటానికి ముందు.
మేకపోతుతో పోల్చుకుంటున్నారా మిమ్మల్ని?
చెప్తున్నా example, I'm telling you example. తెలియదు కదా వాడు వదిలేసి వెళ్ళిపోతాడనే విషయం మాకు తెలియదు కదా. తెలియక లైఫ్ లాంగ్ తోడుంటా వచ్చినప్పుడు ఏం చెప్తాడు, లైఫ్ లాంగ్ తోడుంటాను, నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం, ప్రపంచాన్ని ఎదిరిస్తాను, యుద్ధం చేస్తాను, నువ్వే నీతోనే చచ్చిపోతాను, చావైన బతికని నీతోనే.
అటు ఇటు ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు పెట్టి.
సో we believe, మేము నమ్ముతాము. తర్వాత తన స్వార్థం కోసం వదిలేసి వెళ్ళిపోతాడు.
ఓకే, ఇంకొకటి మీరు అన్నారు కాబట్టి, అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా ప్రీవియస్గా జరిగిన సంఘటనలు పక్కన పెడితే, ఇప్పుడు ఒక అబ్బాయి మీ దగ్గరకు వచ్చి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు లవ్లో పడకుండా మీ పెద్ద వ్యక్తులతో చెప్పి నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, మీకంటూ అంటే ఇప్పుడు ఆర్య సమాజ్ దీంట్లో మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా, రిజిస్టర్ మ్యారేజ్ ఉంది కదా, మీకు కూడా ఉంది కదా, చేసుకోవచ్చు కదా. దాంట్లో లీగల్గా మీరు కూడా నేను ఇష్టం ఉందా, నాతో నువ్వు ఉంటావా, నాతో మంచిగా ఉంటావా, లేదంటే మన ఇద్దరం అంటే సంసారం విషయంలో కావచ్చు ఇంకోటి ఇద్దరం కలిసి వెళ్దామా అనుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి, అంటే తప్పుడు స్టెప్ వేయకుండా పెద్దవాళ్ళ దగ్గర డిస్కస్ చేసి డైరెక్ట్ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా, అంటే వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది కదా, అలాంటి డిసిషన్ ఎందుకు తీసుకోవట్లేదు?
తీసుకోవచ్చు, కానీ అలా ఉండటానికి సిద్ధపడ్డ ఆ వ్యక్తి కావాలి కదా అబ్బాయి. మీరు చెప్పండి.
I want to add. ఒకవేళ సరే, ఒకవేళ ఆయన భయపెట్టించి అంటే ఒక రాసుకొని కాగితము ఏదో ఒకటి ఉంటే ఆయన ఎంతకాలం ఉంటాడు నా మీద ప్రేమ లేకుండా చెప్పండి.
ఓకే, అంటే మీకు క్లారిటీ ఉంది, మమ్మల్ని జస్ట్ యూజ్ అండ్ త్రో వదిలేస్తాడనేది మీకు కూడా క్లారిటీ ఉంది.
అంటే ఏదో రాయించుకున్నాడు వెళ్ళిపోతాడు. ఒక 10 days మాత్రం లేదా 10 years మాత్రమే నాతో ఉంటాడేమో, తర్వాత వెళ్ళిపోతే అప్పుడు నేనేం చేయను. మనసు లేనప్పుడు, ప్రేమించే మనసు లేనప్పుడు ఆయన నేను ఎంత కస్టడీ చేస్తే ఏం లాభం?
అంటే ఇదే జరుగుతూనే ఉంటది, దీనికి మార్గం లేదు అని అంటున్నారా?
ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవట్లేదా?
యాక్చువల్
పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోతారు.
పోతుంది. అఫ్ కోర్స్ నేనేమంటున్నా అది వేరు, అంటే మీ దగ్గరికి వచ్చేసరికి
మీరు అన్నట్టుగా మీరు ఏదైతే చెప్పారో ఆర్య సమాజం గురించి చెప్పారో దాని గురించి మీరు అడిగారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను. అలా పెళ్ళిళ్ళు జరిగిన రోజులు ఉన్నాయి. మా పెద్దవాళ్ళతో చెప్పి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న రోజులు ఉన్నాయి. చాలా జంటలు కూడా ఉన్నాయి. సో ఆ జంటలు కొద్ది రోజులు నిజంగానే కలిసిండి ఆ తర్వాత విడిపోవడం కూడా జరిగింది. అలాగే మీరు ఇంతకుముందు అన్నారు, ఇంతమంది ప్రేమిస్తుంటే మీ దాంట్లో చనిపోతున్నారు, అయినా సరే వేరే వాళ్ళని ప్రేమిస్తున్నారు అని చెప్పేసి అని. మనం జనరల్గా ఆలోచిస్తే ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, అరేంజ్ మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రేమ పెళ్లిళ్ళ వాళ్ళు విడిపోతూ ఉన్నారు, అరేంజ్డ్ మ్యారేజ్ల వాళ్ళు కూడా విడిపోతూ ఉన్నారు, కలుస్తూ ఉన్నారు. బట్ మళ్ళీ ఎందుకు ఈ లవ్ అనేది ఇంకా కంటిన్యూ అవుతూ నడుస్తూ ఉంది వాళ్ళ దగ్గర? వాళ్ళ దగ్గర ఆగిపోవాలి కదా మామూలుగా ఎవరైతే మేల్ ఫీమేల్ ఉన్నారు బయట. సో అక్కడ ఏదైతే జరుగుతుందో ఇక్కడ అదే జరుగుతుంది. ఒకరి జీవితం ఇంకొకరికి లెసన్ కాదు. మన జీవితంలో ఏదైతే జరిగిన సంఘటనలు ఉంటాయో అది మనకి లెసన్గా అవుతుంది. వేరే వాళ్ళకి అది చూసి అలా జరిగిందా, మా హస్బెండ్ లేకపోతే నా బాయ్ ఫ్రెండ్ నేను నమ్మిన వాడు నన్ను మోసం చెయ్యడేమో అనేటువంటి థాట్లోనే ఉంటారు తప్ప, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మోసం చేశాడు కాబట్టి మా బాయ్ ఫ్రెండ్ మోసం చేస్తాడు, వాళ్ళ హస్బెండ్ మోసం చేశాడు కాబట్టి మా హస్బెండ్ మోసం చేస్తాడని వాళ్ళు అనుకోరు. వాళ్ళు రియల్గా వాళ్ళది చేసుకోవడానికి ఒక టైం అనేది రావాలి ఖచ్చితంగా. వచ్చినప్పుడు మాత్రమే నేను ఇతనితో ఉండలేను, నేను నిజంగా నా లైఫ్ నేను ఒంటరిగా లీడ్ చేయాలి, లేదనుకుంటే నాకు ఈ వ్యక్తి కరెక్ట్ కాదని చెప్పి రియలైజ్ అవుతారు. అలా అయినప్పుడు మాత్రమే వాళ్ళు బయటికి రాగలుగుతారు. లేదు అనుకుంటే నేను అతనితో ఉండాలి, అతనితో నా జీవితం అనుకున్నప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు చాలా ఇన్సిడెంట్స్ జరుగుతాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఆర్య సమాజ్లో జరిగిన మ్యారేజెస్ ఉన్నాయి, వాళ్ళు ఒంటరిగా వెళ్ళి చేసుకున్న మ్యారేజెస్ ఉన్నాయి, కొంతమంది పేరెంట్స్ కూడా ఒప్పుకొని పెళ్లి చేసినటువంటి మ్యారేజెస్ కూడా ఉన్నాయి. మా కమ్యూనిటీలోనే కాకుండా వాళ్ళ పేరెంట్స్ డైరెక్ట్గా వచ్చి ఒప్పించి చేసినటువంటి పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. సో వాళ్ళు కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు, కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే, అంటే మీరు ఇప్పుడు తప్పు పట్టట్లేదు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎవరైతే, కొంతమందిని మోసం చేసిన బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు పర్టికులర్గా మేము ట్రాన్స్జెండర్స్ అంటే మమ్మల్ని ఒక చులకనగా చూస్తున్నారు అనే ఉద్దేశంతో మీరు ఎక్కడ ట్రీట్ చేయట్లేదు. అంటే
కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాలలో కాదు.
I think నేను అదే అడుగుతున్నా. అంటే సందర్భాలు మీన్స్ లేడీస్ కూడా జరుగుతున్నాయి కదా, అంటే వాళ్ళవి కూడా జరుగుతున్నాయి, మాది కూడా అదే జరుగుతుందని కంపారిజన్ వరకు మీరు చెప్పడం జరిగింది. నేను ఏమంటున్నా, అలాగే మీ మైండ్లో కూడా అలాగే ఉంటున్నారా, లేదంటే కొన్ని ఇష్యూస్ కాగానే కేకలు బొబ్బెలు పెట్టేసి ట్రాన్స్జెండర్లను ఇట్లా అట్లా అని కూడా కొన్ని లొల్లిలైన సందర్భాలు ఉన్నాయి. మరి అంత అండర్స్టాండింగ్ వెళ్ళిన మీరు ఎందుకు సైలెంట్గా ఉండలేకపోతున్నారు, ఎందుకు గొడవలు చేస్తున్నారు కొన్ని సందర్భాలలో? అంటే రాజకీయంగా కావచ్చు, మాకు ఏమి ఇవ్వట్లేదని కావచ్చు, వాళ్ళ మీద నిందలేయడం కావచ్చు, అదంతా ఎందుకు? అంటే మీ దగ్గరే ఆలోచించి నిర్ణయాలు తీసుకునే శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు పక్క వాళ్ళ మీద నిందలేయడం అనేది ఎంతవరకు?
యాక్చువల్గా ఇది అంటే ఇది వేరే విధంగా వెళ్తుంది చర్చ. నేను ఎందుకు అంటున్నాను అంటే మీరు అన్నారు అంటే ఇంకా ఎందుకు మారరు అని. మారవలసింది సమాజమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే అందరూ డిస్కషన్లో వచ్చింది, ఆడవాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు domestic violence act, DV యాక్ట్లో సైకలాజికల్గా అంటే ఇమోషనల్ అబ్యూస్ కానీ, సెక్షువల్ అబ్యూస్ కానీ, లేకుంటే ఎలాంటి వైలెన్స్ కానీ, ఈ మూడు రకాల హింసలు ఏవైతే ఉన్నాయో వీటిల్ని అక్నాలెడ్జ్ చేస్తారు ఆ యాక్ట్లో.
Yes yes
బట్ మేము సామాజికంగా కానీ లీగల్ పరంగా కానీ మహిళలం కాము, అంటే ఈక్వల్ టు మహిళలు కాము. సో డివి యాక్ట్ మాకు వర్తించదు. కొన్ని కేసెస్లో ఇప్పుడు రీసెంట్గా భూమి వర్సెస్ ఒక రంగారెడ్డి సెషన్ కోర్టులో ఒక కేసు అయ్యింది. అందులో డొమెస్టిక్ వైలెన్స్ దానిలో భరణం ఇవ్వాలి అని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. రీసెంట్గా ఏపీలో కూడా ఒక కేసులో భరణం అంటే కంపెన్సేషన్ ఇవ్వాలి,
భరణం మీన్స్ ఎవరైతే మ్యారేజ్ చేసుకున్న వ్యక్తి ఉంటారో.
ఆ ట్రాన్స్జెండర్ వ్యక్తికి భరణం ఇవ్వాలి అని.
సూపర్.
సో భూమి తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఏపీలో ఒక ఏపీ హైకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. థింగ్ ఏంటంటే ఒక చట్టం ఉన్నప్పుడు ఆ చట్టాన్ని అమలు పరచడానికి ఒక వ్యవస్థ ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రెండు స్టేట్స్లో కూడా ఏపీ తెలంగాణలో సఖీ సెంటర్స్ ఉన్నాయి. ఏదైనా డీవీ యాక్ట్ ఏదైనా అయిందంటే కేసు డిస్ట్రిక్ట్లో కూడా మీరు చూడండి, వెంటనే సఖీ సెంటర్ కాల్ వెళ్తుంది, వాళ్ళ టీం వెళ్తారు, ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తారు, ఇక్కడ ఏం జరిగింది ఏంటి అని. ఒక ఎఫ్ఐఆర్ లాడ్జ్ అవుతుంది, ఎవరైతే బాధ్యులు ఉన్నారో దానిని ఫస్ట్ జైల్లో పెడతారు, వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ.
అవును.
సో ఇట్లాంటి చర్య ఒక social protection, legal protection trans వ్యక్తులకి లేదు. 4 సార్లు సుప్రీంకోర్టుకు వెళ్ళి రిజెక్ట్ అయిన మ్యారేజ్ పిటిషన్ ఏదైతే ఉందో అందులో మొత్తుకునేదే అది ఏంటి అంటే ఇందులో ఎక్స్ప్లాయిటేషన్ ఉంది, ప్రేమ పేరుతో పెళ్లి పేరుతో వంచన ఉంది. ఇంకా ఎన్ని రోజులు మా వ్యక్తుల్ని దాంతో మోసపోతున్నారు, సూసైడ్లు చేసుకున్నారు, ఎన్ని రోజులు మా వ్యక్తులు మేము కోల్పోవాలి, ఎన్ని రోజులు ఇమోషనల్ బర్డెన్ మా మీద ఉంచుతారు, ఇంకా మీరు ఒక చట్టం తీసుకురండి. ఇప్పుడు నేను సొల్యూషన్ అన్నారు కాబట్టి ఆ దిశగా వస్తాను. Prevention is better than cure ఎప్పుడైనా.
ఎస్.
సో మీరు అన్నట్టు ప్రేమలో ఎంటర్ అయ్యే కన్నా ముందు ఒక మెకానిజం ఉండాలి. ఏంటంటే మా కమ్యూనిటీలో మాకు తల్లిదండ్రులు లేరు కాబట్టి మా కమ్యూనిటీ పెద్దలే మీరు అన్నట్టు వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలి. అట్లీస్ట్ ఆ పెద్దలకి ఒక హింట్ తెలిస్తే పలానా వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారు, పలానా పెళ్లి చేసుకోకపోతున్నారు అనేసి, అట్లీస్ట్ వాళ్ళు ఆ వ్యవస్థలో అలర్ట్ అయ్యి వాళ్ళకి కొన్ని కొన్ని నెట్వర్కింగ్ చేస్తే, సఖీ సెంటర్ కానీ ఇట్లాంటి వ్యవస్థలతో నెట్వర్కింగ్ చేస్తే వాళ్ళు మోసపోయినప్పుడు వెంటనే కాల్ చేసి వాళ్ళు సహాయం పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. అది లీగల్ సపోర్ట్ కానీ లేదా వైలెన్స్ కానీ పోలీస్ సపోర్ట్ కానీ ఏదన్నా కానీ. సో ఆ ఆలోచన ఏదైతే ఉందో అంటే ప్రివెన్షన్ చేయాలి, ఇది ప్రివెంట్ చేయాలి వైలెన్స్ అన్నదాన్ని. సో దీన్ని ప్రివెంట్ చేసే మెకానిజము మనం సృష్టించాలి, మనం తీసుకురావాలి, గవర్నమెంట్ మీద ఆ ఒత్తిడి చెయ్యాలి.
ఆ ఆలోచన ఉందా?
ఆలోచన నాకైతే ఉంది. నేను అంటే ఆలోచన నాకు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే దీనివల్ల ఒక స్వాభిమానం దెబ్బతింటుంది. అంటే నేను ఒక మహిళకి ఎలా తక్కువ, నా ప్రేమ వేరే వాళ్ళకన్నా ఎలా తక్కువ, పైగా నేను ఎందుకు మోసపోయాను, నేను నిజాయితీగా ప్రేమించాను కదా. ఈ ప్రశ్నలు ఎప్పుడు కూడా తొణిచివేస్తాయి. తొలిచినప్పుడు నాకు ఇప్పుడు ఏమనిపించింది అంటే రాబోయే కాలంలో బహుశా రెండు ఏపీ తెలంగాణలో ఒక స్వాభిమాన యాత్రలాగా చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ప్రతి డిస్ట్రిక్ట్కి వెళ్ళి ఎవరైతే బాధితులు ఉన్నారు, ముఖ్యంగా ప్రేమ కానీ పెళ్లి బాధితులు కానీ, వాళ్ళని అందరినీ ఇకట్టా చేసి ఒక యాత్రలాగా గవర్నమెంట్ మీద ప్రెషర్ తేవాలనుకుంటున్నాను. ఏంటంటే ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఒక పాలసీ చట్టం తీసుకురండి అని. ఎందుకంటే దిశ జరిగినప్పుడు మానభంగం కేసు అయినప్పుడు విత్ ఇన్ మంత్స్ ఏపీలో ఒక చట్టం తయారు చేశారు. సో మా మీద ఆ అనాదిగా జరుగుతున్న అక్రమం ఇది, అన్యాయం ఇది, ప్రేమ పేరుతో జరుగుతున్న మోసం ఇది. యాక్చువల్గా దీనికి సంబంధించిన ఏదైనా చట్టం కానీ పాలసీ కానీ అవ్వాలి కదా అది.